నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సోషల్ మీడియాలో వీడియోలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. చాలామంది టిక్ టాక్ అని చెప్పేసి, ఇన్స్టాగ్రామ్ రీల్స్, యూట్యూబ్ షార్ట్స్ అని చెప్పేసి వీడియోలు తీస్తూ ఉంటారు. ఇటువంటి నేపథ్యంలో కువైట్లో చట్టబద్ధమైన కంటెంట్ను అందించడానికి ప్రయత్నం చేయండి. కువైట్ ఆన్లైన్లో కంటెంట్ మరియు సోషల్ మీడియాలో ప్రవర్తనపైన పెరుగుతూ ఉన్న పరిశీలనల మధ్య తాజాగా ఒక తీర్పు వెలువడింది. ప్రజల గౌరవానికి సంబంధించిన చట్టాలను ఉల్లంఘించడం వల్ల కలిగే చట్టపరమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే కువైట్లోని ఒక ఫ్యాషనిస్ట్ మహిళ మనం చూసుకుంటే అసభ్యకరమైన వీడియోలు తీయడం, మాదక ద్రవ్యాలను ప్రోత్సహించడం, సామాజిక విలువలను తుంగలో తొక్కడం, అలాగే సోషల్ మీడియాలో తనకు ఇష్టం వచ్చినట్లయితే బట్టలు వేసుకొని అలాగే యువతను చెడగొట్టే విధంగా ఆమె ప్రయత్నం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కువైట్ క్రిమినల్ కోర్టు ప్రముఖ ఫ్యాషన్ ఇన్ఫ్లుయెన్సర్కు అసభ్యకరమైన ప్రవర్తన మరియు అనైతికతకు ప్రేరేపించడం, అసభ్యకరమైన వీడియోలను పోస్టు చేసినందుకు సోషల్ మీడియాలో, అలాగే ఆమె ఫోన్ను కూడా దుర్వినియోగం చేసిందని చెప్పి అభియోగాలపైన 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. సోషల్ మీడియా వ్యక్తుల బాధ్యతలు మరియు స్థానిక చట్టాల సందర్భంలో ఆన్లైన్ స్వేచ్ఛ యొక్క పరిమితుల గురించి జరుగుతూ ఉన్న చర్చలను ప్రతిబింబిస్తూ ఇన్ఫ్లుయెన్సర్ ప్రజాదరణ కారణంగా ఈ కేసు గణనీయమైన ప్రజల దృష్టిని ఆకర్షించిందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి సోషల్ మీడియాలో ఎవరైనా భారతీయ మహిళలు కూడా అయితే కంటెంట్ చేస్తూ ఉన్నారన్నమాట. అసభ్యకరమైన మరియు అనైతికతకు ప్రేరేపించడం, అలాగే ఎటువంటి వారికి ఇరువరి మనోభావాలు దెబ్బతినకుండా అయితే మీరు వీడియోలు చేయవలసి ఉంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.